కళ్యాణదుర్గం పట్టణంలోని మున్సిపాలిటీ పరిధిలో పద్దెనిమిదవ వార్డు కోట వీధి ఇరవయ వార్డు మేడా వీధి తొలి అడుగు కార్యక్రమాన్ని నేడు టీడీపీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు హాజరయ్యారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సురేంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క గ్రామాలు వాటర్లో పర్యటించి ఇంటింటికి తిరుగుతూ ఏ సమస్యలు ఉన్నాయి అంటూ తెలుసుకునేందుకే ఈ మంచి కార్యక్రమాన్ని రూపొందించారని ప్రజలకు ఏవైనా సమస్యలుంటే తనకు నేరుగా తెలపాలని ఇళ్ల వద్దకే వెళ్ళి ఎమ్మెల్యే అమెలినేని సురేంద్రబాబు నేరుగా ప్రజలని అడిగి సమస్యలు తెలుసుకున్నారు అలానే తల్లికి వందనం ప్రభుత్వ కార్యక్రమాలు ఎలా ఉన్నాయంటూ ఆయన లబ్ధిదారులను అడిగి విషయాలను నేరుగా తెలుసుకున్నారు అనంతరం మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే అమిలీనేని సురేంద్రబాబు గత వైసీపీ ప్రభుత్వంలో పాలకుల నిర్లక్ష్యంతో కళ్యాణదుర్గం కాలనీలు ఎక్కడ పడితే అక్కడ సమస్యలు అలానే ఉండిపోయాయని కనీస వసతులైన తాగునీరు దెబ్బతిన్న సీసీ రోడ్ల నిర్మాణం డ్రైనేజీ వీధి లైట్లు కూడా వేయకుండా అధ్వానకర పాలన అప్పటి వైసీపీ ప్రభుత్వం కళ్యాణదుర్గంలో కొనసాగించిందని తెలిపారు కేవలం అప్పటి వైసీపీ ప్రభుత్వం కేవలం వారి అక్రమ సంపాదన మార్గాలపైన దృష్టి పెట్టారని వైసీపీపై ఎమ్మెల్యే విరుచుకుపడ్డారు కళ్యాణదుర్గం పట్టణంలో ఎక్కడా కూడా వైసీపీ ప్రభుత్వంలో పట్టణం అభివృద్ధికి నోచుకోలేదని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి వైపు అడుగులు పడుతున్నాయని సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఉన్న వాటిలో కొంత ఉపయోగించి కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలో విద్యుత్ సంబాలు అవసరమైన చోట్ల వీధి బలుపులు శిశి రహదారులు డ్రైనేజీలు నిర్మించేందుకు నిధులు ఉపయోగిస్తామని ఎమ్మెల్యే సురేంద్రబాబు ఈ సందర్భంగా తెలిపారు కళ్యాణ దుర్గ మున్సిపాలిటీ అభివృద్ధి తెలుగుదేశం ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని తెలిపారు పూట వీధిలో ప్రారంభించిన తర్వాత చాలా మంది పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ రకరకాల సమస్యలతో ముందుకు రావడం జరిగింది ఆ సమస్యలన్నీ కూడా ఒకటి పెన్షన్ కావచ్చు రెండోది ఇల్లు కావచ్చు మూడవది ఏదైతే మనకి తల్లికి వందనం ఉన్నాయో కొంతమందికి అంటే ఒకటో తరగతి పిల్లలకి ఇంటర్మీడియట్ పిల్లలకి వాళ్ళకు కూడా దొరలో పడిపోతున్నాయి వీళ్ళని వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో అందరూ కూడా తల్లికి వందన డబ్బులు పడడం జరిగింది ఆ విషయంలో వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి మేము రుణపడి ఉంటాం చెప్పిన మాట ప్రకారంగా ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో అన్ని పనులు కూడా చేస్తూ చేస్తూ వచ్చారు రకరకాల పనులు ఏదైతే పెన్షన్ నాలుగు వేలు కావచ్చు ఆరు ఆరు వేలు కావచ్చు పదివేలు కావచ్చు పదహైదు వేలు కావచ్చు ఇవన్నీ ఇస్తూ అలాగే గ్యాస్ సిలిండర్ కావచ్చు ఇంటింటికి మూడు సిలిండర్ల ప్రకారంగా అలాగే ఏదైతే తల్లికి వందనం కావచ్చు ఇంట్లో ఒకరున్నా ఐదు మంది ఉన్నా తొమ్మిది మంది ఉన్నా కూడా తల్లికి వందనం డబ్బులు ఇవ్వడం జరిగింది మన రా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమీ బాగలేకపోయినా కూడా అన్నీ కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న అనుభవంతో అన్ని అభివృద్ధి చేసుకుంటూ ఏ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటూ ముందుకు సాగుతున్నారంటే నిజంగా మనం ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో మరి ఆయన ముఖ్యమంత్రిగా మనం ముందుకు రావడం నిజంగా మనం అందరూ చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం ఏదేమైనా కూడా కళ్యాణదుర్గ ప్రాంతంలో ఇంకా అభివృద్ధి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి చాలా రకాలుగా అభివృద్ధి చేయాలి నిజంగా ఒక రకంగా అభివృద్ధి చేయాలని ఉత్సాహం ఉన్న నీరు గార్చే విధంగా కొంతమంది మాట్లాడుతున్నారు అది ఒక దురదృష్టకరం ఎందుకంటే అభివృద్ధి చేయాల్సిన చోట ప్రోత్సహిస్తే ఇంకా బాగా అభివృద్ధి అవుతుంది అలా ప్రోత్సహించకపోగా రకరకాలుగా దాన్ని దాన్ని విభజించి మాట్లాడుతున్నారు ఎందుకంటే ఒక వ్యక్తి గురించి నేను ఇంకా రెండు మాటలు మాట్లాడితే ఆ వ్యక్తికి ఏమీ చాదగాన వ్యక్తికి ఏమీ చేయని వ్యక్తిని నేను ఆ వ్యక్తిని ఇంకా పెంచినట్టు అవుతుందనే ఉద్దేశంతో ఆ వ్యక్తి గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు ఇక మీదట కూడా సందర్భం వస్తే తప్ప ఆ వ్యక్తి గురించి నేను మాట్లాడి ఎందుకంటే గడిచిన ఎప్పుడు కూడా అభివృద్ధి గురించి ఎప్పుడు మాట్లాడిన వ్యక్తి ఈరోజు మాట్లాడి నేను అతన్ని ఒక ప్రజల్లో ఒక నిలబెట్టేది నాకు ఇష్టం లేక అతని గురించి మాట్లాడడం కానీ ఇంకోటి కానీ నేనైతే చేయను ఎందుకంటే ఏమి చదు ఏమి చేతగాన వాళ్ళు ఏదో ఒక రకంగా ఏదో ప్రాంతం నుంచి ఒకటి వచ్చి ఏదో ప్రజలను పెట్టాలని చూసి ప్రజలను పెట్టి అభివృద్ధిని అడ్డుకుండే వ్యక్తుల గురించి ఆలోచన చేస్తే మన అభివృద్ధి కుంటబడుతుంది మనం అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది మీ అందరికీ తెలుసు గడిచిన ఐదేళ్లలో ఏ విధంగా ఈ ప్రాంతాన్ని దోచుకున్నారు ల్యాండ్ మాఫియాలు కావచ్చు ఇంకో మాఫియాలు కావచ్చు రకరకాలుగా ఎక్కడ పోయినా భూ సమస్యలే రకరకాలు ఏది ఎత్తుకున్నా కూడా భూ సమస్యలే ఇన్ని అంత అవినీతి మయంలో కూరుకుపోయిన ప్రభుత్వం అవినీతి నుంచి ఇంకా కూడా రావడానికి సమయం పడుతుంది ఇలాంటి సమయాల్లో మనం అందరి వాళ్ళు సమన్వయంతో పోయి అభివృద్ధి వైపు పోదాం తప్ప మన అభివృద్ధిని అడ్డుకించే కళ్యాణదుర్గ ప్రాంతాన్ని అభివృద్ధిని అడ్డుకించే శక్తి ఎవరికి లేదనేది భావిస్తున్నా నాకు చేదరేంత వరకు నేను ఆ రోజు చెప్తున్నా ఈ రోజు కూడా చెప్తున్నా ఇంకో రోజు కూడా చెప్తా అభివృద్ధికి నేను పాటు పడతా అవినీతికి దూరంగా ఉంటా ఇవి రెండు కూడా నేను చేసి చూపిస్తాను ప్రజలకు ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటాననేది నా ఉద్దేశం ప్రజలకు సేవ చేయాలనేది నా ఉద్దేశం ఇంకో రకంగా కాదని మీరు అందరూ కూడా భావించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు